నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. Y C P అధినేత ys jagan కు ఎదురు దెబ్బ పర్వం కొనసాగుతూనే ఉంది. నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుల కారణంగా జగన్ కు ఎదురవుతున్న షాక్స్ అవి చాలవన్నట్టుగా ఇప్పుడు జగన్ చెల్లెలు షర్మిల కాంగ్రెస్లో చేరి పీసీసీ చీఫ్ అయినప్పటి నుంచి మరింత ఎక్కువగా జగన్ కు జలకులు తలుగుతున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే పలువురు సిట్టింగ్లు వైసీపీ గోడ దూకి టీడీపీ, జనసేన పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు షర్మిల ఆపరేషన్ ఆకర్ష్ చేపడుతున్నారు. తన తండ్రి నాయకత్వంలో ఆయన వద్ద కీలక హోదాలో పనిచేసిన వారిపై ప్రస్తుతం షర్మిల ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లోకి వారిని కలిసి మరీ ఆహ్వానిస్తున్నారు. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి హయాంలో ఆయనకు సన్నిహితంగా మెలిగి కీలక పాత్ర పోషించిన వారు వైఎస్ మరణం తరువాత కొందరు ఏపీలో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయాక మరికొందరు వైసీపీలోకి వచ్చారు. జగన్ కు సన్నిహితంగా మెలిగేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వైఎస్ లక్షణాలు జగన్లో ఏమాత్రం లేవని ఇలాంటి నేతలంతా చెప్తూ ఉంటారు. అలా జగన్ అంటే ఇష్టం లేకపోయినా ఇప్పుడు వైసీపీలోనే చాలా మంది కొనసాగుతున్నారు. ఇప్పుడు వారందరిపై షర్మిల ఫోకస్ పెట్టారు. వారిని తిరిగి సొంత గూటికే చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అంతేకాదు, సీనియర్లు, ముఖ్య నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు కూడా. ఇప్పుడు మళ్లీ తెరపైకి వస్తుండడంతో కాంగ్రెస్ను ఎనలేని జోష్ వస్తుందని చెప్పాలి. కాంగ్రెస్లో ఓ వెలుగు వెలిగిన నేతలు, సీనియర్లు అయిన కొణతాల రామకృష్ణ, ఉండవల్లి అరుణ్ కుమార్తో భేటీ అయిన షర్మిల ఇద్దరిని పార్టీలోకి ఆహ్వానించారు. తాజాగా కృష్ణా జిల్లా సీనియర్ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆప్తుడైనటువంటి డాక్టర్ దుట్టా రామచంద్రరావుతో షర్మిల భేటీ అయ్యారు. హనుమాన్ జంక్షన్లోని దుట్టా నివాసానికి వెళ్లిన షర్మిల తాజా రాజకీయాలపై చర్చించారు. పార్టీలో చేరాలని ఆహ్వానించగా ఆయన ఓకే అన్నట్లు తెలిసింది. సమావేశం తర్వాత షర్మిల మాట్లాడుతూ దుట్టా త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతారని చెప్పారు. తన తండ్రికి దుట్టా మంచి స్నేహితులని, పార్టీకి తమకు అండగా నిలబడాలని తాను కోరగానే ఆయన ఒప్పుకున్నట్లుగా షర్మిల చెప్పారు. అసలు దుట్టాతో షర్మిల భేటీ కావడమే రాజకీయంగా చర్చకు దారితీసింది. ఈ భేటీతో వైసీపీ అగ్రనేతలు షాక్ తిన్నారు. ఇప్పటికే పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్న దుట్టా ఖచ్చితంగా పార్టీ మారుతారని పార్టీలోనే అంతర్గతంగా ఓ అభిప్రాయం ఉంది. తాజాగా షర్మిల భేటీతో ఇక ఆయన కాంగ్రెస్లోకి వెళ్లడం ఖాయమనే వాదన వినిపిస్తుంది. అదే జరిగితే గన్నవరంతో పాటు కృష్ణా జిల్లా రాజకీయాల్లో వైసీపీకి పెద్ద నష్టమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దుట్ట రామచంద్రరావు గురించి జగన్ అసలు పట్టించుకున్న పాపాన పోలేదని అంటున్నారు. ఆఖరికి ఎమ్మెల్సీ ఇస్తారని ప్రచారం జరిగినా ఆ ఊసే లేదు. ఇలా తన తండ్రి వద్ద కీలక స్థానాల్లో పనిచేసిన వారిని ఎంతో మందిని జగన్ చిన్నచూపు చూశారనే విమర్శలున్నాయి.